suryabhagavanuni శక్తే ఆయనకు ప్రత్యేక హోదాను తెచ్చిపెట్టింది. సూర్యుడు మొత్తం 9 గ్రహాలకు అధిపతిగా కూడా పిలుస్తారు. గ్రహాలకు రాజు అయినప్పటికీ ఆయన కూడా ఒక భక్తుడే. మరి సూర్యభగవానుడు ఎవరిని పూజిస్తారు? ఆయన జననం ఎలా జరిగింది? అలాగే ఆయన భార్యల కథనం, అలాగే ఆయన బిడ్డల గురించి, భగవంతుడికి కూడా బాధలు తప్పలేదని తెలిపే ఆయన పూర్తి కథనం ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఈ కంటెంట్ మీకు నచ్చితే మర్చిపోకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచంలో భగవంతుణ్ణి చూడలేం, ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవాలు సూర్యచంద్రులు. సూర్యచంద్రులను గ్రహాలుగా పరిగణిస్తారు. అయితే చంద్రుడు భూమికి ఉపగ్రహంగా ఉంది. శాస్త్రం ప్రకారం 9 గ్రహాల్లో సూర్యుడు రాజుగా, చంద్రుడు మానసిక కారకంగా పరిగణించడం జరిగింది. సృష్టి ప్రారంభంలో బ్రహ్మ నోటి నుండి ఓం అనే పదం ఉచ్చరించబడింది. అది సూర్యుని ప్రారంభ సూక్ష్మ రూపం. ఆ తర్వాత భువ మరియు స్వ అనే పదాలు పుట్టాయి. ఎప్పుడైతే ఈ 3 పదాలు ఓం అనే దేహ రూపంలో కలిసిపోయాయో అప్పుడు సూర్యుడు స్థూల రూపాన్ని పొందాడు. సూర్యభగవానుని జన్మకథ ప్రకారం మరీచి బ్రహ్మకుమారుడు, మహర్షి కశ్యపుడు మరీచి కుమారుడు. అతను ప్రజాపతి దక్ష కుమార్తె అయిన దితి మరియు మరొక కుమార్తె అయిన అదితిని వివాహం చేసుకున్నాడు. అయితే దితి నుండి రాక్షసులు జన్మించారు. అదితి దేవతలకు జన్మనిచ్చింది. వీరంతా ఎప్పుడూ ఒకరితో ఒకరు పోట్లాడుకునేవారు. వీరి పోట్లాటను చూసిన మాతృమూర్తి అదితి చాలా బాధపడిపోయేది. అలా ఆమె సూర్యభగవానుని పూజించడం ప్రారంభించింది. సూర్యదేవుడు ఆమె తపస్సును సంతోషించి ఆమెకు పుత్రుడిగా పుట్టే వరం ఇచ్చాడు. కొంతకాలం తర్వాత అదితి గర్భవతి అవుతుంది. గర్భం దాల్చిన తర్వాత కూడా అదితి కఠినమైన ఉపవాసాన్ని పాటించేది. దాని కారణంగా ఆమె ఆరోగ్యం క్షీణించసాగింది. మహర్షి కశ్యపుడు ఈ విషయంలో తీవ్ర ఆందోళన చెందుతారు. పిల్లల కోసం ఇలా చేయడం సరికాదని ఆమెకు వివరించే ప్రయత్నం చేస్తారు. కానీ ఆమె తన సంకల్పాన్ని వీడలేదు. తనకు మరియు తన పిల్లలకు ఏమీ కాదని, కడుపులో పెరుగుతున్నది సూర్యభగవానుని స్వరూపమని అదితి కశ్యపుడికి వివరించింది. ఒకానొక శుభ సమయంలో అదితి మగబిడ్డకు జన్మనిస్తుంది. అతడే సూర్యుడు, దేవతలకు వీరుడు అయ్యాడు.
అలాగే రాక్షసులను అదుపు చేశాడు. అదితి గర్భం నుంచి జన్మించినందున ఆదిత్య అని పిలువబడ్డాడు. సూర్యుడు దేవదేవుడైన మహాశివుడిని ఆరాధించేవారు. శివుడు అంటే సూర్యుడికి ఎనలేని భక్తి. నిత్యం శివనామస్మరణలోనే ఉంటారట. సంజ్ఞాదేవి విశ్వకర్మ యొక్క కుమార్తె. సంజ్ఞాదేవి వివాహ వయస్సుకు చేరుకున్నప్పుడు విశ్వకర్మ తగిన వరుడు కోసం వెతుక్కుంటూ తన కుమార్తె వివాహానికి అంగీకరించమని సూర్యదేవుడిని ప్రార్థిస్తాడు. సూర్యభగవానుడు అందుకు అంగీకరించడంతో వారి వివాహం జరుగుతుంది. వివాహమైన కొంత సమయానికే సంజ్ఞాదేవి చాలా ఇబ్బంది పడిపోతూ ఆ వేడిని తట్టుకోలేకపోతుంది. సంజ్ఞాదేవికి దేవతలందరూ కలిసి ఒక కొత్త పేరును పెడతారు. అదే సంధ్య. సంజ్ఞాదేవికి ఉన్న మరొక పేరు ఉష. సూర్యుని వేడి కిరణాలను తట్టుకోలేని సంజ్ఞాదేవి ఎంతో ఆలోచించి తన శరీరం నుండి ఆమె ఛాయను వేరు చేస్తుంది. ఆ తర్వాత ఆ ఛాయను తన స్థానంలో ఉంచి ఎట్టి పరిస్థితుల్లో సూర్యుని ఉనికిని విడిచిపెట్టద్దని, తాను తిరిగి వచ్చే వరకు అక్కడే ఉండాలని ఆమెకు ఆదేశిస్తుంది. ఆ తర్వాత సంజ్ఞాదేవి తన తండ్రి వద్దకు తిరిగి వెళ్ళిపోతుంది. అయితే సూర్యభగవానుడు ఆ తేడాను గమనించకపోవడంతో ఛాయ గర్భం దాల్చి ఒక కొడుకుకు జన్మనిస్తుంది. అతనే శని భగవానుడు. అయితే శని భగవానుడు తన తల్లిలాగే నల్లటి రంగుతో జన్మిస్తాడు. అలాగే ఛాయ యొక్క దిగులుగా ఉన్న ముఖాన్ని కూడా పొందుతాడు. శని భగవానుని జనన వార్త విన్న విశ్వకర్మ తీవ్రంగా కలత చెందుతాడు. వెంటనే తన కుమార్తె అయిన సంజ్ఞాదేవికి తిరిగి తన స్థానానికి వెళ్ళాలని ఆదేశిస్తాడు. సంజ్ఞాదేవి తన ఆజ్ఞలకు మించి ఛాయాదేవి ప్రవర్తించినందుకు ఛాయాదేవి మీద ఎంతో కోపంగా ఉంటుంది. అయితే ఆ తర్వాత సంజ్ఞాదేవి ఛాయ యొక్క స్పష్టమైన శరీరాన్ని నాశనం చేస్తుంది. సూర్యకాంతిలో ఆమెను కేవలం భ్రాంతిగా మారుస్తుంది. ఛాయ అంటే నీడ అని అర్థం. అప్పటి నుండి ఛాయ నీడగా మారిపోతుంది. సూర్యభగవానుడు మళ్ళీ భార్యల మార్పిడిని గమనించడు. సంజ్ఞాదేవి సూర్యుడి నుండి ఇద్దరు కమల పిల్లలకు జన్మనిస్తుంది. పుత్రుడు యముడు మరియు పుత్రిక యమున. పిల్లలు పెద్దయ్యాక సంజ్ఞకు శని పట్ల ఉన్న శత్రుత్వం మరింత పెరుగుతుంది మరియు ఆమె అతన్ని సూర్యుని నుండి దూరం చేయడానికి తన శక్తి మేరకు ప్రతీదీ చేస్తూ ఉంటుంది. తల్లి ప్రేమ, తండ్రి శ్రద్ధ లేకుండా శని కలత చెందుతాడు, నిరాశకు గురవుతాడు. ముగ్గురు పిల్లలు పెద్దవారవుతారు. ఆ తర్వాత వారికి బాధ్యతలు అప్పగించే సమయం వస్తుంది. సూర్యుడు తన పిల్లలకు అదే విషయాన్ని ప్రకటిస్తాడు. అది విన్న సంజ్ఞాదేవి సూర్యుని మనస్సును శని సామర్థ్యాలకు వ్యతిరేకంగా విషపూరితం చేసి తన బాధ్యతలను యముడు మరియు యమునకు మధ్య విభజించమని అడుగుతుంది.
అందుకు అంగీకరించిన సూర్యభగవానుల వారు యముడికి ధర్మరాజు అనే బిరుదు ఇస్తాడు. మానవాళిలో సత్యాన్ని నిలబెట్టే బాధ్యత యముడికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే యమునా నదికి పవిత్ర నది అని హోదా ఇవ్వబడుతుంది. ఈ నదిలో స్నానం చేసిన వారి పాపాలను కడిగే బాధ్యత ఆమెకు ఇవ్వబడుతుంది. అంతేకాదు, యమునా నది జలాలను తాకిన వారందరిలో మంచి ఆలోచనలను ఉత్పత్తి చేసే బాధ్యత కూడా ఆమెకు ఇవ్వబడింది. యముడు మరియు యమున తమ బాధ్యతలను స్వీకరించి వెళ్ళిపోతారు. శని ఒంటరిగా మిగిలిపోతాడు. ఒక పుత్రుడిగా, సోదరుడిగా అతను అవమానించబడ్డాడు. శనిలో కోపం పెరిగిపోతుంది. తన కోపాన్ని వెళ్ళగక్కడానికి తన తల్లి అయిన సంజ్ఞను వెతుక్కుంటూ వెళ్తాడు. ఆమె తనకు జన్మనిచ్చిన గర్భానికే అవమానం అని నమ్మి ఆమెను తన కాలితో తంతాడు. ఈ చర్యకు ఆశ్చర్యానికి గురైన సంజ్ఞాదేవి తనను తన్నినందుకు గాను శని తన కాలును కోల్పోవాలని శపిస్తుంది. అంగవైకల్యంతో నిస్సహాయంగా శని నేలపై పడి ఉంటాడు. ఈ దృశ్యాన్ని సూర్యుడు చూస్తాడు. శని ప్రవర్తనను, అతను క్రూరమైన కొడుకుగా ప్రవర్తించడాన్ని క్షమించగలిగినప్పటికీ తల్లి సంజ్ఞాదేవి శాపాన్ని సూర్యుడు అర్థం చేసుకోలేకపోతాడు. అప్పుడు సూర్యుడు నిజం కోసం సంజ్ఞాదేవిని ప్రశ్నిస్తాడు. సంజ్ఞ తన మూర్ఖత్వాన్ని ఒప్పుకొని క్షమాపణలు చెప్పి ఛాయ గురించి, శని జననం గురించి చెబుతుంది. సూర్యుడు కోపంతో రగిలిపోతాడు. మునుపటి కంటే ప్రకాశవంతంగా మరియు వేడిగా ప్రకాశిస్తాడు. సూర్యభగవానుడు శనిని తన పెద్ద కొడుకుగా అంగీకరించి సౌర వ్యవస్థలో ఒక స్థానం మరియు గౌరవాన్ని ప్రసాదించడం ద్వారా తన తప్పును సరిదిద్దుకుంటాడు. శనిని జాతకంలో కర్మ మరియు ధర్మలను నియంత్రించే గ్రహంగా స్థాపించబడ్డాడు. సౌర వ్యవస్థలో శని ఒక గ్రహంగా అవతరించిన తర్వాత దేవతలు అతని చుట్టూ గుమిగూడి అతని కోల్పోయిన గౌరవాన్ని తిరిగి పొందడానికి ఒక ప్రార్థన జపించారు. ఆ మంత్రాన్ని నేటికి శనిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రార్థనగా ఉపయోగిస్తారు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమ అగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. దీనికి అర్థం అద్భుతమైన ముదురు నీలం రంగును కలిగిన సూర్యకుమార్ యమ అగ్రజ, ఛాయ మరియు సూర్యకుమార, మేము మీకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాము. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకండి.